హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Bhargavi kitchen. ఈరోజు మన కిచెన్లో తలకాయ చారు అనేది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది మనకి ఇక్కడ మేక తలకాయ కానివ్వండి, గొర్రె తలకాయ కానివ్వండి, బట్ ఈ సూప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. జలుబుంటే తగ్గిపోతుంది, లేకపోతే చిన్న పిల్లలకైతే మెడ అనేది నరాలు బాగా నిలుస్తాయి అంటారు. ఇక్కడ నేను 1.5 కేజీ వరకు తీసేసుకున్నాను. ఇది చక్కగా 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. మనం మామూలు మటన్ వాష్ కంటే ఇది 2-3 టైమ్స్ అనేది వాషింగ్ ఎక్కువగానే చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టేసి దానిలోకి ఆయిల్ తీసేసుకుంటున్నాను. ఇక్కడ నేను కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే తీసుకుని దానిలోకి ఒక రెబ్బ కరివేపాకు అనేది తీసుకుంటున్నానండి. ఇలా కరివేపాకు తీసుకున్నాక మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న ఈ పొటేలు తలకాయ అయితే తీసేసుకుంటున్నాను. మనం తలకాయ ఎప్పుడైనా తీసుకునేటప్పుడు ఒక్కసారి గోరుతో గుచ్చి చూస్తే అది లేతగా ఉంది లేది తెలిసిద్దండి. అలా లేతదైతే మనకి కర్రీకి చాలా బాగుంటుంది. ఇక్కడ మనం దీనిలోకి అర స్పూన్ పసుపు, అదేవిధంగా 2 స్పూన్ల దాకా కల్లుప్పు తీసుకుంటున్నాను. మీకు కల్లుప్పు కనుక అవైలబుల్గా లేకపోతే కనుక సాల్ట్ అయినా తీసుకోవచ్చు. అదేవిధంగా దీనిలోకి నేను ఇక్కడ సన్నగా తరుముకున్న కొత్తిమీర తీసుకుంటున్నానండి. కొత్తిమీర అవైలబుల్గా లేకపోతే కొంచెం ధనియాల పౌడర్ వేస్తే కనుక ఆ మంచి ఫ్లేవర్ వస్తుంది, మనకి ధనియాల ఫ్లేవర్ వస్తుంది. ఒక్కసారి మొత్తాన్ని మనం మిక్స్ చేసేసుకుందాము. మొత్తాన్ని ఇలా చక్కగా మిక్స్ చేసుకుని ఒక 15 మినిట్స్ చక్కగా మీడియం ఫ్లేమ్లో మనకి కుక్ చేసుకోవాలి. అంటే ఆయిల్లోనే కుక్ అయిపోతే ఏమవుతుందంటే చక్కగా ఫ్లేవర్స్ మనకి ఉప్పు, అదేవిధంగా వేసుకున్న కొత్తిమీర అనేది చక్కగా ముక్కకు బాగా పడుతుంది. అదేవిధంగా ముక్క కూడా ఆయిల్లో బాగా కుక్ అయిపోతుంది. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీనికి ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి నేను ఒక 1/3 కప్పు అల్లం ముక్కలు, అదేవిధంగా ఒక చిన్నులపాయి, ఒక 5 పచ్చిమిర్చి, ఒక స్పూన్ గసగసాలు. నేను పెట్టేది చారు కాబట్టి దీనిలోకి ఇంకొంచెం మనకి మంచి ఫ్లేవర్ కోసం అని చెప్పి దీనిలోకి పెద్దలుపాయలు తీసుకుంటున్నానండి. కట్ చేసి తీసుకుంటున్నాను. ఒకటి పెద్దది, ఒకటి చిన్నగా కట్ చేసి తీసేసుకున్నాను. దీనిలోకి కొంచెం వాటర్ పోసేసుకుని వీటన్నిటిని మనం మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకోవాలి. దీన్నైతే నేను మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను మొత్తం ఇందాక మనం ఆల్రెడీ ఆయిల్లో అనేది మనం కుక్ చేస్తున్నాం కదా, అది కుక్ చేసేది చూడండి చాలా చక్కగా కుక్ అయిపోతుంది. ఆయిల్లో దానికి ఉంటే వాటర్ లెవెల్ అనేది మొత్తం బయటకు వచ్చి చక్కగా కుక్ అయిపోయింది. దీనిలోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది తీసుకుంటున్నాను. అదేవిధంగా 2 స్పూన్స్ దాకా కారం తీసుకుంటున్నాను.
మనకి కారం అనేది కొంచెం నేను ఇక్కడ ఎక్కువగానే తీసుకుంటున్నానండి. మనం తినే స్పైసీ లెవెల్ని బట్టి కారం తీసుకోవచ్చు. ఎందుకంటే మనం చారు పెట్టేటప్పుడు మనకి ఇప్పుడైతే మనకి సరిపోయింది అనిపిస్తుంది. మళ్ళీ చారు మనం వాటర్ యాడ్ చేసినప్పుడు అది తక్కువగా అనిపిస్తుంది. సో మరొకసారి నేను ఒక 5 మినిట్స్ అనేది చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని ఒక 5 మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసేసి ఇక్కడ కుక్ చేసి దాని తర్వాత దీనిలో వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ 2 గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ లెవెల్ అనేది కూడా మీరు కొంచెం మన ఇంట్లో పర్సన్స్ని బట్టి మనం తినేదాన్ని బట్టి మనం వాటర్ లెవెల్ అనేది తీసుకోవచ్చు. అంటే కొంచెం ఎక్కువగా మనం చారు కొంతమంది సూప్ ఎక్కువగా తీసుకునే వాళ్ళు ఇంకొంచెం వాటర్ పోసుకున్న బాగానే ఉంటుందండి. ఎందుకంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఎక్కువగా వేసాం కాబట్టి. దీనిలో సాల్ట్ లెవెల్ చూసుకుని ఒక 50 మినిట్స్ అనేది చక్కగా కుక్ అయ్యాక దీనిలోకి కొంచెం గరం మసాలా తీసుకుంటున్నాను. ఇది ఫైనల్గా. అదేవిధంగా లాస్ట్లోకి నేను కొంచెం కొత్తిమీర, అదేవిధంగా పుదీనా కూడా తీసుకుంటున్నానండి. దీనికి మనకి సూప్కి మరింత టేస్ట్ పెరుగుతుంది. ఈ తలకాయ చారు అనేది చాలా బాగుంటుంది, చాలా మంచి ఫ్లేవరిష్గా అనిపిస్తుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకుంటే చక్కగా మనకి ఆయిల్ అనేది కూడా మనకి పైకి తేలుతుంది. ఎంతో టేస్టీ అయిన తలకాయ చారు అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చిన్న పిల్లలు, బాలింతలు కానీ ఎవరైనా తినొచ్చు. అంటే మెడ నరాలు అనేవి చాలా బాగా గట్టిపడతాయి ఈ కర్రీ వల్ల. అదేవిధంగా జలుబులు అనేవి కూడా తగ్గిపోతాయండి డెఫినెట్గా. Thanks for watching. Thank you so much. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.